హలో నమస్తే, welcome to information channel. మీరు రేషన్ కార్డు ద్వారా పొందే సరుకుల వివరాలు తెలుసుకోవాలా? సరుకుల పంపిణీలో ఏదైనా సమస్య ఉంటే ఇంటి వద్ద నుంచి ఆన్లైన్లో ఫిర్యాదు చేయాలా? అయితే ఈ వీడియో మీకోసమే. కేవలం రెండు నిమిషాల్లో మీ సమస్యను అధికారులకు తెలియజేయవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి EPDS తెలంగాణ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇప్పుడు మీకు ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు Telangana civil supplies official web page open అవుతుంది. ఇక్కడ electronic point of sales E P O S portal పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఈపీఓఎస్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు రేషన్ కార్డ్ ట్రాన్సాక్షన్స్ పైన క్లిక్ చేయండి. తర్వాత మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మంత్ పక్కన క్లిక్ చేసి నెలను ఎంచుకోండి. తర్వాత బాక్స్లో ఇయర్ను ఎంచుకోండి. ఆ తర్వాత పక్కన బాక్స్లో మీ రేషన్ కార్డ్ నెంబర్ను ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ రేషన్ కార్డ్ ట్రాన్సాక్షన్స్ పూర్తి వివరాలు స్క్రీన్ పైన చూడగలరు. ఇప్పుడు సమస్యల పరిష్కారానికై ఫిర్యాదు చేయడం ఎలా అనేది తెలుసుకుందాం. Telangana civil supplies official web పేజీలోకి వచ్చాక ఇక్కడ grievance redressal system for E to E P D S పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు గ్రివెన్స్ పేజీలోకి వస్తారు. ఇక్కడ లోడ్జ్ గ్రివెన్స్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు లోడ్జ్ గ్రివెన్స్ పేజీలోకి వచ్చారు. ఇక్కడ మొబైల్ నెంబర్ పక్కన బాక్స్లో క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయండి.
ఇప్పుడు మీరు ఈ పేజీలోకి వస్తారు. ఇక్కడ do you have old complaint దగ్గర మీరు ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చినట్టయితే ఎస్ అని, లేదంటే నో అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేస్తే పక్కనున్న బాక్స్లో మీ old complaint I D number enter చేయండి. ఆ తర్వాత కంప్లైంట్ టైప్ పక్కన క్లిక్ చేసి మీరు జనరల్ పబ్లిక్ అయితే దానిపైన క్లిక్ చేయండి. ఆ తర్వాత గ్రీవెన్స్ టైప్ పక్కన క్లిక్ చేసి మీ గ్రీవెన్స్ టైప్ను ఎంచుకోండి. ఆ తర్వాత గ్రీవెన్స్ సబ్జెక్ట్ పక్కన క్లిక్ చేసి అక్కడ ఉన్న ఆప్షన్ ఎంచుకోండి. ఆ తర్వాత do you have ration card, మీకు రేషన్ కార్డు ఉంటే ఎస్ అని, లేదంటే నో అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేస్తే పక్కనున్న బాక్స్లో రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత గ్రీవెన్స్ డిస్క్రిప్షన్లో మీ సమస్యను ఎంటర్ చేయండి. ఆ తర్వాత నేమ్ బాక్స్లో మీ పేరు, జెండర్లో మీ జెండరు, ఇక్కడ ఈమెయిల్ ఐడి, ఇక్కడ మీ డిస్టిక్ ఎంచుకోండి, ఇక్కడ తాలూకా లేదా సర్కిల్ ఎంచుకోండి, ఇక్కడ మీ విలేజ్ పేరు ఆర్ వార్డు పేరు ఎంచుకోండి. తర్వాత మీ పూర్తి అడ్రస్ ఈ బాక్స్లో ఫిల్ చేయండి. ఈ బాక్స్లో మీ పిన్ కోడ్ ఎంటర్ చేయండి. తర్వాత కంప్లైంట్కి సంబంధించి మీ దగ్గర ఏదైనా డాక్యుమెంట్ ఉంటే దాన్ని ఇక్కడ అప్లోడ్ చేయండి. అది వన్ జ వన్ ఎంబీకి మించి ఉండకూడదు. ఆ తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్కు ఓకే చెప్పి సబ్మిట్ చేయండి.
ఇలా మీ రేషన్ కార్డ్ సరుకుల వివరాలను తెలుసుకోవడంతో పాటు సమస్యలుంటే ఫిర్యాదు చేయవచ్చు. వీటికి సంబంధించిన వెబ్ లింకులను డిస్క్రిప్షన్లో పిన్ చేశాను, అవసరమైతే వినియోగించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ సింబల్ పైన క్లిక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.